హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక పొద్దుటి గోల లాత గోల పెట్టిన, ఇంక ఇవి కాలే బయట పెట్టిన. ఇక లాత గోళలు పెట్టిన. ఇంకో తీసుడు. ఇగో పట్టుకోకుండా గీస్తాను, ఇరుగుతుందని భయం అవుతుంది. కానీ చుట్టూ ఇట్లా బందులు మలుపుకొని ఇంకో కత్తి పట్టి ఇక మధ్యలో ఇట్లా సన్న మెర తీసుకోవాలి. లేత గోల చిన్న గోల అయింది కాబట్టి సన్న మెర తీసుకోవాలి. Okay bye friends, please subscribe.